Hello all, welcome back to my channel Sushmasreedhar. Last night హోటల్లో చెక్ ఇన్ అయ్యాం కదా. మార్నింగ్ లేచిన తర్వాత మా హోటల్లో బాల్కనీ నుంచి ఇదంతా వ్యూ అనమాట. పక్కనే పెద్ద మాల్ అయితే ఉంది, ఐబిఎన్ బట్టుటా మాల్ అని చెప్పి. ఇదంతా కూడా దానికి రిలేటెడ్ పార్కింగ్. అండ్ మేమైతే బ్రేక్ఫాస్ట్కి వెళ్తున్నాము కిందకి. ఇక్కడ మాకేంటంటే బ్రేక్ఫాస్ట్లో మోస్ట్లీ ఫ్రూట్స్, ఆమ్లెట్, ఎగ్స్ ఇలాంటివే ఉంటాయి. కొన్ని కొన్ని హోటల్స్లో మన ఆంధ్ర ఫుడ్ కూడా ఉంటుందని చెప్పి విన్నాను. మేము ఏదైతే చెక్ ఇన్ అయ్యామో ఆ హోటల్లో అయితే ఇలాంటి ఫుడ్డే ఉంది. నార్మల్ టైంలో హెల్దీ ఫుడ్ తినాలి అన్నా కూడా తినలేము, మనకి ఎంతసేపు జంక్ ఫుడ్ మీద వెళ్తుంటుంది. కాబట్టి ఇలాంటి టైంలో అన్నా బాడీకి మంచి జ్యూసెస్, ఫ్రెష్ జ్యూసెస్, ఫ్రూట్సే బెటర్ అనిపిస్తుంది. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ఉన్న ఏరియాలోనే బయట స్విమ్మింగ్ పూల్ అరేంజ్ చేశారు థర్డ్ ఫ్లోర్లో. ఇక్కడంతా కూడా సీటింగ్కి చాలా బాగా అరేంజ్మెంట్స్ చేశారు స్విమ్మింగ్ పూల్ దగ్గర. వీటి టైమింగ్స్ కూడా 8 to 8 పెట్టారు, కన్వీనియంట్ టైమింగ్స్. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత శ్రీధర్ అయితే ఫ్రెష్ అయిపోయి ఆఫీస్కి వెళ్ళారు. ఆఫీస్ వర్క్ మీద వచ్చామని చెప్పాం కదా ప్రీవియస్ వీడియోలో. సో నేనేంటంటే మేము ఏ హోటల్ అయితే స్టే చేసామో దానికి ఎంట్రన్స్ మాల్లోకి ఉందన్నమాట. సో మెయిన్ రోడ్డు మీదకి వెళ్ళకుండా ఆ హోటల్లో నుంచే మాల్లోకి ఎంట్రన్స్ ద్వారా నేనైతే మాల్కి వచ్చాను. చాలా పెద్ద మాల్, 3 డేస్ తిరిగినా కూడా ఇంకా ఉంటుందన్నమాట, అంత పెద్ద మాల్ ఇది. ఫస్ట్ అయితే హోమ్ బాక్స్కి వచ్చాను. అక్కడ చూసారా ఎంత బాగున్నాయో ఫౌంటైన్స్. ప్రైస్ కూడా నాకు సౌదీ కంటే ఇక్కడ దుబాయ్లో చాలా రీజనబుల్ ప్రైస్ అనిపించింది. మోడల్స్ కూడా చాలా బాగున్నాయి. మాకు సౌదీలో అయితే ఇలా బుద్ధుడు, గణపతి ఇలా ఇవన్నీ కూడా ఉండవు అన్నమాట. ఇక్కడ మాల్లో స్టార్ బక్స్ స్టాల్ పెట్టారు. వాళ్ళు చూడండి ఎంత బాగా అరేంజ్ చేసుకున్నారో. I mean అక్కడ పైన అంతా కూడా చాలా నీట్గా డిజైన్ చేసి ఉంది. రూఫ్ అంతా కూడా చాలా బాగా డిఫరెంట్గా అనిపించింది. వీడియోలో కంటే కూడా డైరెక్ట్గా చాలా లుక్ ఉందన్నమాట. అది న్యాచురల్ పెయింటింగ్ లాగా అలా ఉన్నాయి. కంప్లీట్గా మాల్ అంతా కూడా చూద్దామని చెప్పి ఒక డైరెక్షన్లోనే వెళ్ళానన్నమాట. అంటే అన్నీ ఎటు పడితే అటు వెళ్ళిపోతే మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతానని చెప్పి ఒక డైరెక్షన్లో ఒకరోజు అలా చూద్దామని పార్టీషన్స్ లాగా వెళ్ళాను. ఇక్కడ ఈ పిక్చర్స్ అయితే చాలా బాగా అరేంజ్ చేశారు. అండ్ అవి రొటేట్ అయ్యేలాగా పెట్టారనమాట. చాలా డిఫరెంట్గా ఉంది. జస్ట్ ఏదో మాల్ అంతా అలా చూపిస్తే బోర్గా ఉంటుందని చెప్పి మెయిన్ అట్రాక్టివ్ ప్లేసెస్ ఏవైతే ఉంటాయో ఆ మాల్లో అదొక్కటి వీడియో తీశాను. నెక్స్ట్ అయితే ఫుడ్ కోర్ట్కి వెళ్ళి అక్కడ బాంబే చౌపట్టి రెస్టారెంట్లో చికెన్ బిర్యానీ ఆర్డర్ చేశాను. చాలా బాగుంది ఫుడ్ అయితే. లంచ్ చేసిన తర్వాత మళ్ళీ షాపింగ్ అయితే స్టార్ట్ చేశాను. పెద్దగా ఏం కొనలేదు. ఆర్ఎన్బికి వెళ్ళి ఒక డ్రెస్ అయితే తీసుకున్నాను, బాగా నచ్చింది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అనిపించింది. అండ్ అందులో ఆఫర్స్ కూడా చాలా బాగా పెట్టారు, జెంట్స్కి కానీ లేడీస్కి కానీ. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఇంకొక అట్రాక్టివ్ ఫౌంటైన్ అయితే కనిపించింది. సో అది వీడియో తీశాను, చాలా బాగుంది. కొన్ని కొన్ని మెయిన్గా అట్రాక్టివ్గా అక్కడక్కడ పెట్టారనమాట ఇలా ఫౌంటైన్స్. అలా మాల్లో టైం పాస్ అయిపోయింది. నేను వెళ్ళటమే 11కి అలా వెళ్ళాను స్టార్ట్ అయ్యి. లంచ్ చేసి మళ్ళీ కాసేపు తిరిగి 4:30కి అలా మళ్ళీ రిటర్న్ అయ్యాను. చూసారా, ఇప్పుడు మీరు చూస్తుందంతా కూడా మేము స్టే చేసిన హోటలు. దాంట్లో నుంచి మాల్లోకి ఎంట్రీ ఉందన్నమాట. లెఫ్ట్ అండ్ రైట్ క్లియర్గా ఉంది కదా వీడియోలో. సో ఇది మేము స్టే చేసిన హోటలు. మేము స్టే చేసిన హోటల్ పక్కనే మాల్ ఉంది. ఆ పక్కన మళ్ళీ ప్రీమియర్ ఇన్ అని చెప్పి ఇంకా హోటల్స్ అయితే ఉన్నాయి. ఒక గుడ్ థింగ్ ఏంటంటే మళ్ళీ ఆ మాల్లో నుంచి అటు మెయిన్ రోడ్డు కనిపిస్తుంది కదా, అక్కడికి మెట్రో ట్రైన్కి లింక్ ఉందన్నమాట. మెట్రోకి వెళ్ళాలంటే చాలా ఈజీ, రోడ్ క్రాస్ చేయకుండా మాల్లో నుంచి అలా వెళ్ళొచ్చు. ఈవినింగ్ శ్రీధర్ ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ఫ్రెష్ అయిపోయి ఇద్దరం అయితే వెళ్తున్నాము బయటికి. దుబాయ్ వెళ్ళాలి అంటే ప్రతి ఒక్కరి డ్రీమ్ వచ్చేసి Burj Khalifa అనమాట. ఫస్ట్ మేమైతే అది ప్రిఫర్ చేసుకున్నాము. మేము దుబాయ్ ట్రిప్పులో అన్నీ చూడలేకపోయినా మెయిన్ మెయిన్ థింగ్స్ అన్నా కవర్ చేద్దామని చెప్పి అనుకున్నాము. ఎందుకంటే దుబాయ్ చాలా ఎక్స్పెన్సివ్, ప్రతిసారి రాలేం కాబట్టి వచ్చినప్పుడు మెయిన్ ప్లేసెస్ చూస్తే ఓకే దుబాయ్లో మెయిన్ అట్రాక్టివ్ ప్లేస్ చూసాం అనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అండ్ ఇక్కడ మెట్రోకి వెళ్తున్నాము. మెట్రో ఏంటంటే మనకి టైంతో పాటు మనీ కూడా సేవ్ అవుతుందన్నమాట. అప్ అండ్ డౌన్ మాకు ఓన్లీ 16 రియాల్ ఏమో అయింది మెట్రో టికెట్. అదే క్యాబ్కి వెళ్ళి రావాలంటే 300 రియాల్ అవుతుంది. Almost Dubai and Saudi currency equal అమౌంటే, పెద్ద డిఫరెన్స్ అయితే ఏం లేదు. మేము మెట్రో దిగి Burj Khalifa దగ్గరికి వెళ్తున్నాము. Burj Khalifa ఏంటంటే ఆ బిల్డింగ్ కిందంతా కూడా ఒక మాల్ ఉంటుంది, దాని పేరే దుబాయ్ మాల్. దుబాయ్ మాల్లోనే Burj Khalifa ఉంటుంది. సో ఇదంతా కూడా Burj Khalifa బిల్డింగ్ అనమాట. అక్కడికి మేము వెళ్ళాలి అంటే రౌండ్ అబౌట్ లాగా తిరిగి వెళ్ళాలన్నమాట. మెట్రోకి వెళ్ళాం కాబట్టి మేమంతా అలా రౌండ్ అబౌట్ చాలా వాకింగ్ చేయాల్సి వచ్చింది. టైం సేవ్ అవుతుందని చెప్పి మెట్రోకి వస్తేనేమో చాలా డిస్టెన్స్ వాకింగ్ ఉందన్నమాట.
ఇక్కడే సగం అలసిపోయామనిపించింది నడవలేక. ఫైనలీ దుబాయ్ మాల్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. మాల్లోకి ఎంటర్ అయ్యాంలే అని రిలీఫ్ అయ్యేలోపు మళ్ళీ Burj Khalifa దగ్గరికి వెళ్ళాలంటే మళ్ళీ చాలా దూరం వాక్ చేయాల్సి వచ్చింది. అక్కడ నుంచి Burj Khalifa tower పైకి వెళ్ళటానికి ఒక వే ఉంటుంది. అందరినీ కనుక్కుంటూ వెళ్తూ ఉన్నామన్నమాట అలా వాక్ చేసుకుంటూ. Burj Khalifa అయిపోతే ఇంకో మాల్ ఏదన్నా చూసుకొని వెళ్దాం, టైం సేవ్ అవుతుందేమో అన్న ప్లాన్తో అయితే వెళ్ళాము. కానీ అక్కడ వాకింగ్కే టైం అంతా అయిపోయింది. మేము ఫస్ట్ అయితే దుబాయ్ అక్వేరియంకి అయితే వచ్చాము మాల్లోనే. ఈ దుబాయ్ అక్వేరియం అనేది చాలా బిగ్గెస్ట్ అక్వేరియము దుబాయ్ మొత్తంలో and one of the largest in the world కూడా. దీనికి గిన్నీస్ వరల్డ్ రికార్డు కూడా ఉంది. అండ్ ఇది ఒక పెద్ద గ్లాస్ ట్యాంక్తో మనకి మొత్తం కూడా వ్యూ ఉంటుందన్నమాట. ఈ గ్లాస్ ట్యాంక్ అంతా కూడా 107 ఫీట్ వైడ్ ఉంటుంది, 27 ఫీట్ టాల్ ఉంటుంది. 2008లో దీన్ని ఓపెన్ చేశారు నవంబర్లో. ఆల్మోస్ట్ ఒక 33,000 యానిమల్స్, 300 స్పీసీస్ ఇందులో ఉన్నాయంట ఓపెన్ చేసినప్పటి నుంచి. ఈ అక్వేరియంని ఏర్పాటు చేసింది ఎమార్ ప్రాపర్టీస్ వాళ్ళు. ఈ ఎమార్ ప్రాపర్టీస్ వాళ్ళే Burj Khalifa బిల్డింగ్ని కూడా కన్స్ట్రక్షన్ చేశారు. చాలా బాగా కన్స్ట్రక్ట్ చేశారన్నమాట బిల్డింగ్ అంతా కూడా. అండ్ ఈ aquarium top most attractive place Dubai మాల్లో. ఈ అక్వేరియం లోపలే మనకి అండర్ వాటర్ జూ అని చెప్పి ఉంటుందంట. దాని లోపల క్రొకడైల్స్ అలా కొన్ని కొన్ని యానిమల్స్ అయితే ఉంటాయంట. అండర్ వాటర్ జూకి అయితే టికెట్ తీసుకోలేదు, ఎందుకంటే టైము సరిపోదు, Burj Khalifa చూడాలి కాబట్టి. అండ్ బిఫోర్ 11, 11:30కి మేము మళ్ళీ మెట్రో స్టేషన్కి అయితే రీచ్ అవ్వాలి, మళ్ళీ వాక్ చేసుకుంటూ బయటికి. అది టైం సెట్ అవ్వదు కాబట్టి మేము ఓన్లీ ఇది అక్వేరియం చూసాము. అక్వేరియం ఎక్స్పీరియన్స్ అయితే నిజంగా చాలా చాలా బాగా అనిపించింది. ఫస్ట్ మనీ వేస్ట్ ఏమో ఎందుకు అనుకున్నాం, కానీ లోపలికి వెళ్తే చాలా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఉంది. చాలా డిఫరెంట్ ఫిషెస్ ఉన్నాయి. అండ్ వాటి నేమ్స్ కూడా నాకు కొన్ని కొన్ని తెలీదు. చాలా డిఫరెంట్గా అనిపించింది లోపలంతా కూడా. అయితే నాకు ఒక డౌట్ వచ్చి అడిగాను, ఆ గ్లాస్ అనేది ఎప్పుడు బ్రేక్ అవ్వలేదా అని చెప్పి. అక్కడ వాళ్ళు మాకు చెప్పింది ఏంటంటే, ఈ గ్లాస్ ట్యాంక్ ఏదైతే ఉందో అది 2010 ఫిబ్రవరిలో చిన్న క్రాక్ వల్ల లీక్ అయిందంట. మళ్ళీ దాన్ని రిపేర్ చేసి నీట్గా సెట్ చేశారు. అండ్ మనకి ఈ ట్యాంక్ కూడా 10 మిలియన్ లీటర్ వాటర్ అయితే స్టోరేజ్ ఉంటుందంట. చూస్తున్నారు కదా ఎంత పెద్ద ఫిషెస్ అయితే ఉన్నాయో మనకి లోపల. ఆ అక్వేరియం కూడా ఒక ఓవెల్ షేప్లో అలా అరేంజ్ చేశారు. ఆ ఓవెల్ షేప్ కింద నుంచి మనం అలా వాక్ చేస్తూ ఆ గ్లాస్ని టచ్ చేయొచ్చు అనమాట. ఆల్మోస్ట్ ఒక 107 ఫీట్ ఉంటుంది వెడల్పు, 27 ఫీట్ హైట్ ఉంటుంది.
పెద్దగా హైట్ అయితే లేదు, చాలా మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది. చూసారు కదా, వీడియోలోనే అంత బాగుందంటే డైరెక్ట్గా ఇంకా మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ రోజ్ ఫ్లవర్స్ చూసారా ఎంత బాగా అరేంజ్ చేశారో, different different colours and sizes కూడా ఉన్నాయి. నెక్స్ట్ అయితే మేము బుర్జ్ ఖలీఫా దగ్గరికి వెళ్తున్నాము. ప్రతి ఒక్కరి డ్రీమ్ అనమాట, దుబాయ్ అంటేనే బుర్జ్ ఖలీఫా అని చెప్పి. ఈ బుర్జ్ ఖలీఫా బిల్డింగ్ని ఎమార్ ప్రాపర్టీస్ వాళ్ళు కన్స్ట్రక్షన్ చేశారు. ఈ బుర్జ్ ఖలీఫాని బుర్జ్ దుబాయ్ అని కూడా అంటారు. ఈ బుర్జ్ ఖలీఫా అనేది వరల్డ్లోనే టాలెస్ట్ స్ట్రక్చర్ ఉన్న బిల్డింగ్ అనమాట. దీన్ని ఆల్మోస్ట్ 2722 ఫీట్ హైట్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఇప్పుడైతే మేము బుర్జ్ ఖలీఫా ఒక సర్టెన్ లెవెల్ వరకు అయితే హైట్కి వెళ్తున్నాము. టికెట్స్ అయితే తీసుకున్నాము. ఇక్కడ టికెట్ కాస్ట్ కూడా చాలా కాస్ట్లీ ఉంటుందన్నమాట. అలా బుర్జ్ ఖలీఫా దగ్గరికి ఫ్లోర్ ఫ్లోర్కి వెళ్ళే రూట్లో మనకంతా కూడా దాని గురించి A to Z information అయితే ప్రొవైడ్ చేశారు. దీని కన్స్ట్రక్షన్ జనవరి 6న 2004లో స్టార్ట్ చేశారు. 1 అక్టోబర్ 2009లో ఇది కంప్లీట్ అయ్యింది. అండ్ ఓపెన్ అయ్యేసరికి జనవరి 2010 వచ్చేసింది. మీరు ఇక్కడ గమనిస్తే ఎలివేటర్ చూసారా ఎంత స్పీడ్గా పైనుంచి కిందకి వస్తుందో. 1 మినిట్లో ఆల్మోస్ట్ ఒక 35 to 40 floors అయితే కవర్ చేసింది ఇది. అంత ఫాస్ట్గా ఉంది. మేము ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ నుంచి 124th ఫ్లోర్కి అయితే వెళ్తున్నాము. ఎందుకు 163 ఫ్లోర్స్ బిల్డింగ్ అయితే బుర్జ్ ఖలీఫా 124th ఫ్లోర్కే వెళ్తున్నాము అంటే ఆల్మోస్ట్ 90% ఆఫ్ the people అదే ఫ్లోర్కి వెళ్తారు. ఎందుకంటే పర్ హెడ్ మనకి 124th ఫ్లోర్కి 5000 పర్ హెడ్ పడుతుంది అమౌంట్.
అదే 148th ఫ్లోర్కి అయితే 10,000 అని చెప్పారు. అండ్ 163 ఫ్లోర్ ఏదైతే ఉందో టాప్ ఫ్లోరు, దానికి ఆల్మోస్ట్ 15,000 to 20,000 amount అయితే చెప్పారు మాకు. 90 to 95% people అయితే 124th ఫ్లోరే చూజ్ చేసుకున్నారు. ఇప్పుడు మేము ఎలివేటర్లో పైకి వెళ్తున్నాము. ఆ ఎలివేటర్లో మనకి భయం వేయకుండా ఇలా ఒక 3D view అయితే పెట్టారు. చాలా బాగా అరేంజ్ చేశారు. అండ్ లిఫ్ట్ కూడా ఎంత మెయింటెనెన్స్గా ఉందంటే వెళ్ళినట్లు కూడా అనిపించలేదు, కొంచెం చిన్న షేక్ కూడా అనిపించలేదు. అంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళు. టాప్ ఫ్లోర్కి వెళ్ళలేకపోయినా అట్లీస్ట్ ఒక పార్ట్ వరకు వెళ్ళామనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కానీ బుర్జ్ ఖలీఫా అంటారు కానీ అంత థ్రిల్లింగ్గా అనిపించలేదు. బయట నుంచి చూసిన అందం లోపలికి వెళ్ళిన తర్వాత లేదని మా ఫీలింగు. ఎందుకంటే వాళ్ళు కంప్లీట్గా ఆ గ్లాసెస్ ఏదైతే ఉన్నాయో అవి క్లోజ్డ్గా పెట్టారనిపించింది. దానివల్ల సిటీ వ్యూ అనేది అంత అట్రాక్ట్గా అనిపించలేదు. అండ్ బుర్జ్ ఖలీఫాకి వచ్చామా అన్న ఫీలింగ్ కూడా అనిపించలేదు. వేస్ట్ ఏమో అనిపించింది ఒక స్టేజ్లో. వాళ్ళు మనకు అక్కడ కొన్ని ఫొటోస్ అయితే తీసి ఎడిట్ చేస్తారనమాట. ఆ ఫొటోస్ వల్ల మనం సాటిస్ఫై అవుతాం. మనం బుర్జ్ ఖలీఫా ఎక్కాము, ఇక్కడ ఇలా థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ అని చెప్పి ఆ ఫొటోస్ చూసి సంతోషపడడమే కానీ పర్సనల్గా మా ఇద్దరికైతే అంతగా అనిపించలేదు అనిపించింది. బయట నుంచే దాని అందం బాగుంది అనిపించింది. మా ఒపీనియన్ ఇది. నేను అందరికైతే సజెస్ట్ చెయ్యను వెళ్ళండి అని. ఇన్ కేసు మీరు వెళ్ళకండి దుబాయ్ వెళ్తే బుర్జ్ ఖలీఫా అని నేను సజెస్ట్ చేసినా సరే, దుబాయ్ అంటేనే మోస్ట్ అట్రాక్టివ్ ప్లేస్ అనేది ప్రతి ఒక్కరి డ్రీమ్ అనేది బుర్జ్ ఖలీఫా చూడడం కాబట్టి మోస్ట్లీ అందరూ వెళ్తారు. ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో వాళ్ళకే తెలుస్తుంది వెళ్ళిన వాళ్ళకి. నా సజెషన్ అయితే వేస్ట్, తర్వాత మీ ఇష్టము. మేమైతే ఆ ఫొటోస్ చూసి ఆనందపడ్డాం అనమాట. వాళ్ళు తీసిన పిక్చర్స్ ఏవైతే ఉన్నాయో అవి నేను ఇక్కడ వీడియోలో యాడ్ చేస్తాను మీకు. అండ్ సిటీ వ్యూ కొంతవరకు ఓకే, ఒక పార్ట్ ఆఫ్ the area వరకు చాలా బాగుంది. అండ్ మీరు చూస్తున్నదంతా కూడా ఆల్మోస్ట్ దుబాయ్ మాలే అనమాట. ఈ కిందంతా కూడా స్ట్రక్చర్ అంతా దుబాయ్ మాలే. సిటీ అనేది మనకు కొంత పార్టే కనిపిస్తుంది. బుర్జ్ ఖలీఫా టాప్ ఫ్లోర్లో 163rd ఫ్లోర్లో మనకి కాస్ట్లీ డిన్నర్ అయితే అరేంజ్ చేస్తారంట. మీరు కాస్ట్లీ డిన్నర్ ఎక్స్పీరియన్స్ చేయాలంటే 15,000 నుంచి 20,000 టికెట్ పర్ హెడ్ అయితే పెట్టుకోగలము అనుకుంటే వెళ్ళొచ్చు.
ఇక్కడ మీరు చూస్తున్న వాళ్ళందరూ కూడా people behind Burj Khalifa. Burj Khalifa ఇంత సక్సెస్ అవ్వడానికి కృషి చేసిన వాళ్ళంతా కూడా ఆ టీము. అండ్ నెక్స్ట్ అయితే మేము దుబాయ్ మాల్లోనే ఫుడ్ కోర్ట్కి అయితే వచ్చాము. ఫుడ్ కోర్ట్లో మాకు
ఇలా ఒక టోకెన్ అయితే ఇస్తారు. అది బ్లింక్ అయ్యే వరకు మనం వెయిట్ చేయాలి. వన్స్ అది బ్లింక్ అవ్వడం స్టార్ట్ అయితే సౌండ్ వస్తుందన్నమాట. అప్పుడు మన ఫుడ్ రెడీ అయిందని చెప్పి ఒక ఇండికేషను. మేమైతే ఫుడ్ ఆర్డర్ చేసి తిన్నాము. ఫుడ్ అయితే నచ్చింది మాకు అక్కడ. జనరల్గా మాల్స్లో పెద్దగా ఉండదు, కాస్ట్లీ ఉంటుంది, కానీ ఫుడ్ అయితే బాగుంది. నెక్స్ట్ అయితే మెట్రో ఎక్కాము. చాలా స్పీడ్గా వెళ్ళాము, ఎందుకంటే ఒక్క 2 మినిట్స్ అటు ఇటుగా లేట్ అయి ఉంటే మెట్రో లాస్ట్ ట్రైన్ మిస్ అయిపోయే వాళ్ళం. క్యాబ్కి వెళ్ళాల్సి వచ్చేది. క్యాబ్కి అరౌండ్ 150, 200 మేబీ. అది నైట్ టైం కాబట్టి ఇంకా ఎక్కువ కూడా తీసుకోవచ్చు, చార్జ్ చేయొచ్చు. సో లక్కీగా మాకైతే లాస్ట్ ట్రైన్ అందింది. మెట్రో ట్రైన్ ఎక్కి వెళ్తున్నాము. మాకు ఆల్మోస్ట్ 30 to 40 minutes అయితే పట్టింది అవని హోటల్కి. మెట్రో అంతా ఖాళీ అయిపోయింది, ట్రైన్లో ఆల్మోస్ట్ ఎవరూ లేరు. మెట్రో లోపలంతా కూడా ఇంటీరియర్ ఇలా ఉంది. లేడీస్కి మళ్ళీ సపరేట్ సీటింగ్ ఉంటుంది, మనం హైదరాబాద్ మెట్రోలో చూసిన విధంగానే. ఇదండి ఫస్ట్ డే దుబాయ్ ట్రిప్లో Burj Khalifa అయితే చూసాము, దుబాయ్ అక్వేరియం చూసాము. మా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం.